ప్రకాశం జిల్లా పొదిలిలో శనివారం మధ్యాహ్నం ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఒక వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. మరో ముగ్గురికి గాయాలయ్యాయి. వివరాల్లోకి వెళితే, ఒకే కుటుంబానికి చెందిన నలుగురు నంద్యాల వాసులు, ఇద్దరు యువకులు, ఇద్దరు మహిళలు కలిసి ఒక చిన్న ఆటోలో విజయవాడకు వెళ్లి దుర్గమ్మ దర్శనం ముగించుకొని కొత్తపట్నం సముద్ర స్నానానికి వెళ్లి తిరిగి నంద్యాల ప్రయాణమయ్యారు. ఈ క్రమంలో పొదిలి మండలం కంబాలపాడు గ్రామం సమీపంలో ఒంగోలు కర్నూలు జాతీయ రహదారిపై ఎదురుగా వస్తున్న లారీ ఆటోను బలంగా ఢీకొట్టింది. ఆటోలో ప్రయాణిస్తున్న 21 సంవత్సరాల మధురోహిత్ అనే యువకుడు అక్కడికక్కడే మృతి చెందాడు. ఆటోలో మృతుడి తల్లి రమాదేవి, తమ్ముడు అరుణ్ కుమార్, మరదలు పుష్ప వీరి ముగ్గురికి గాయాలయ్యాయి. దీంతో క్షతగాత్రులను వెంటనే పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు స్థానికులు. సమాచారం అందుకున్న ఎస్ఐ జి కోటయ్య తమ సిబ్బందితో కలిసి ఘటనా స్థలానికి వెళ్లి ప్రమాదం జరిగిన తీరును పరిశీలించి, ఆటోను ఢీకొట్టిన లారీ డ్రైవర్ను అదుపులోకి తీసుకొని లారీని పోలీస్ స్టేషన్కు తరలించారు. అనంతరం వైద్యశాలకు వెళ్లి క్షతగాత్రులను వివరాలు అడిగి తెలుసుకొని కేసు నమోదు చేసుకున్నారు.
మధ్యాహ్నం 1 గంట సమయంలో కంబాలపాడు గ్రామం దాటిన తర్వాత పొదిలి వైపు ఒక ఆటోలో నలుగురు వ్యక్తులు నంద్యాల వెళ్తూ ఉండగా ఐచర్ వాహనం స్పీడ్గా వచ్చి గుద్దడం వల్ల ఒక అతను స్పాట్లో చనిపోయాడు. ముగ్గురికి స్వల్ప గాయాలైన దాని మీద కేసు నమోదు చేసి ఎంక్వైరీ చేస్తాం. దర్యాప్తులో మిగతా విషయాలు తెలియాల్సి ఉంది.